హాయ్ అండి. ఈరోజు షార్ట్ వచ్చేసరికి Dresses అయితే ఉన్నాయి. డబుల్ స్టిచ్ వేయాలి. సో, ఈ డబుల్ స్టిచ్ వేసే Dresses అయిపోతే ఆహ్, శారీస్ ఉన్నాయి. ఫోర్ శారీస్, ఫోర్ బ్లౌజులు, అలాగే ఫోర్ శారీస్‌కి ఫాల్స్ వేయాలి. సో, ఈ చిన్న చిన్న పనులు అయితే అయిపోగొట్టుకుంటే కొంచెం పెద్ద పనులు అయితే మొదలు పెట్టుకోవచ్చు అనేసి. సో, నిన్న ఏం కుట్టలేదు. సో, నిన్న ఒక చిన్న ఫ్రాక్ అయితే కుట్టాను. సో, చూపిస్తాను, ఇంకా కాలేదు. ఏంటంటే మొన్న ఒక డ్రెస్ అయితే కుట్టుకుంటుంటే నాదే డ్రెస్సు. సో, కుట్టుకుంటుంటే ఏమైందంటే సూది విరిగిపోయిందన్నమాట మిషన్‌ది. ఆ సూది తేవడానికి నిన్నైతే తీసుకొచ్చిండు మా ఆయన. దొరకలేదు కరెక్ట్‌గా సెట్ అయ్యే సూది. సో, అందుకనేసి లేట్ అయింది. సో, నేను అందుకే షార్ట్స్ అనేవి పెట్టలేదు. ఈ రోజైతే మొత్తం మిషన్ నీట్‌గా క్లీన్ చేసేసుకొని ఆ సూది పెట్టేసుకొని కూర్చున్నాను. సో, ఈరోజైతే ఇది ఈవినింగ్ వరకు ఈ మొత్తం స్టిచ్ చేసేసుకుంటే ఒక పని అయితే అయిపోతుంది. రేపు సండేగా, సో రేపు ఎటేటో. బాయ్.